ఈ నెల ఆరు, ఏడు తేదీల్లో హన్మకొండ జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరిగిన రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీల్లో జిల్లా క్రీడాకారులు పురుషుల విభాగంలో కరీంనగర్కు చెందిన పలువురు క్రీడాకారులు రాష్ట్ర ఛాంపియన్స్గా నిలిచారు. వీరిలో విష్ణువర్ధన్ ఇరవై కిలోమీటర్ల రేస్ వాక్లో గోల్డ్ మెడల్ సాధించగా, హై జంప్ మరియు త్రిబుల్ జంపులో వివేకానంద్ సిల్వర్ మెడల్లు సాధించారు. ఇక రవి ఎనిమిది వందల మీటర్లో సిల్వర్ మెడల్, పదిహేను వందల మీటర్లో బ్రాంజ్ మెడల్ను సాధించగా, జవాలిన్ త్రోలో స్వామి సిల్వర్ మెడల్, మూడు వేల మీటర్ల స్టీఫల్ చేజ్లో సంతోష్ కాంస్య పతకాన్ని సాధించారు. ఇక మహిళల విభాగంలో లాంగ్ జంప్లో పూజ గోల్డ్ మెడల్ను సాధించగా, నాలుగు వందల మీటర్ల హార్డల్స్ మరియు ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో భార్గవి సిల్వర్ మెడల్ను సాధించారు. పది సంవత్సరాల బాలబాలికల విభాగంలో నరేన్ లాంగ్ జంపులో సిల్వర్ మెడల్, పైజాన్ నూట యాభై మీటర్ల పరుగు పందెంలో కాంస్య పతకాలను కైవసం చేసుకున్నారు. ఇక పద్నాలుగు సంవత్సరాల విభాగంలో వంద మీటర్ల పరుగులో నక్షత్ర గోల్డ్ మెడల్ను కైవసం చేసుకోగా, పద్దెనిమిది సంవత్సరాల బాలుర విభాగంలో డిస్క్ త్రోలో బంగారు పతకం, జావలిన్ త్రోలో రజత పతకాన్ని సాధించారు. ఛాంపియన్షిప్తో పాటు పతకాలు సాధించిన జిల్లా క్రీడాకారులను మరియు శిక్షణ ఇచ్చిన కోచ్లు తిరుపతి, వరుణ్ కృష్ణలను అథ్లెటిక్స్ అసోసియేషన్ సభ్యులు నందలి మహిపాల్, కడారి రవి, హరికిషన్, రంగారెడ్డి, సర్దార్ భూషణ్ సింగ్, జగ్బీర్ సింగ్, రాజగోపాల్చారి, ఉన్క లక్ష్మణ్, చంద్రశేఖర్, రమేష్ తదితరులు అభినందించారు.